యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. ఈ వీడియో ప్రపంచానికి దేవుని ప్రవక్తగా ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దేవాది దేవుడైన యెహోవా నిరీష ప్రియను అతి తొందరలోనే భారతదేశానికి తీసుకొస్తున్నాడు. ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగానండి. మరి ఇప్పటి వరకు కూడా మరి ఈ వీడియో వినే ముందు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకు దేవుడు ఈ వీడియో నాకు తెలియపరచాడంటే, ఇది బైబిల్లో ఉన్న సత్యమండి. దేవుడు బైబిల్లో ఉన్న సత్యాన్ని తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఈ వీడియో పెట్టమైంది. ఎందుకంటే మరి నిరీష ప్రియ పరిస్థితి చూస్తే మరి జైల్లోనే ఆ మరి ఆ కుమార్తె ఉంది. ఆ నిరీష ప్రియ ఏంటంటే దేవుని కుమార్తె అండి. మినిమం చెప్తున్నాం, దేవుని కుమార్తె నిరీష ప్రియ. కాబట్టి దేవుడు, ఎందుకంటే కేరళ రాష్ట్రంలో చాలామంది, చాలా కేరళ రాష్ట్రమే దేవుని కుటుంబం, కేరళ రాష్ట్రమే అది దేవుని రాష్ట్రం అది దేవు. కాబట్టి నిరీష ప్రియ విషయంలో మరి కొంతమంది ఏమో యూట్యూబ్లో చూస్తే కొంతమంది ఏమంటున్నారు, ఉరి తీయడం కంపల్సరీ జరుగుతుంది. మరి కొంతమంది ఏమంటున్నారంటే మరి నిరీష ప్రియకి విడుదలయ్యింది. ఇంకో కొంతమంది ఏమంటున్నారంటే నిరీష ప్రియకి మరి వచ్చే అవకాశాలు లేవంటున్నారు. కానీ నా దేవుడైన యెహోవా నాకు ఇచ్చిన అధికారము, నాకు నమ్మకం ఏమిచ్చాడంటే, మరి దేవాది దేవుడైన యెహోవా నిరీష ప్రియని అతి తొందరలో భారతదేశానికి తీసుకొస్తున్నాడు. బ్రతికుండగానే సంతోషం సమాధానంతో ఆరోగ్యవంతురాలుగా తీసుకొస్తున్నాడు. సంతోషం సమాధానం ఆరోగ్యవంతురాలుగా ఉండి తీసుకొస్తున్నాడు దేవాది దేవుడైన యెహోవా. ఎందుకు ఈ విషయము అని చెప్పవలసి వచ్చిందంటే, ఇది బైబిల్లో ఉన్న సత్యం. ఈ బైబిల్లో ఉన్న సత్యం ఏమిటంటే, దేవు నేను బైబిల్ ఓపెన్ చేసినప్పుడు, దేవా మరి ఏంటి నీ కుమార్తె పరిస్థితి ఏంటి, కొంతమంది వెలగంటున్నారు, కొంతమంది అలాగంటున్నారు అన్నప్పుడు నాకు దేవుడు ఏమని బయలుపరిచాడంటే, నేను నా కుమార్తెని ఉరి తప్పించిన ఉరి తప్పించాను కనుక నా కుమార్తెని ఆమె బతికుండగానే నా మరి నా దేశ మరి ఆ దేశానికి భారతదేశానికి తీసుకువెళ్తాను అని దేవుడిచ్చిన ఒక ఒక స్వరం, దేవుడి తెలియపరిచిన ఒక స్వరం అండి. కాబట్టి చాలా జాగ్రత్తమైన ప్రియమైన ప్రజలారా, ఎందుకు దేవుడు ఈ విషయం బయలుపరిచాడంటే, మరి ఒక సమయంలో కేఏ పాల్ గారు, దేవుడు ఎందుకు అక్కడ పంపించాడు కేఏ పాల్ గారిని? ప్రభుత్వం కూడా చాలా చాలా శ్రమ పడింది, చాలా ప్రయత్నాలు చేసి ప్రభుత్వం మన భారత మన ప్రభుత్వం చాలా మంచి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ లేకపోతే ఎన్నో కోర్టులు, ఆ కోర్టుల విషయంలో చాలామంది మంచి అన్ని ప్రయత్నాలు చేశారు. నిరీష ప్రియకి ఉరి తప్పించడానికి అన్ని ప్రయత్నాలు చేశారు. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టా, ఏమని, మరి ఉమెన్ దేశానికి మరి యెహోవా సందేశం నిరీక్ష మరి కేరళ నర్సు మరి నిమిషప్రియకి నిమిషప్రియకి మరి ఊరు తప్పించండి, ఇది యెహోవా వాక్కు అని నేను చెప్పడం జరిగింది నిమిషప్రియకి. ఎందుకు దేవుడు తెలియపరిచాడు కాబట్టి ఆ విషయాన్ని నేను బయలుపరిచినప్పుడు దేవుడు ఏమని బయలుప ఏంటి, ప్రభుత్వం చాలా శ్రమ పడింది, ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసింది, కానీ ఆ ఊరు తప్పించడానికి ఎవరు వెళ్ళలేకపోయారు. ఆ ఊరు తప్పించడానికి ఎవరు వెళ్ళలేకపోయారు. దేవుడు ప్రభుత్వ అధికారులతో మాట్లాడాడు, ప్రభుత్వ అధికారులు కూడా చర్చించారు, అక్కడున్న అనేక మంది అక్కడ కూడా చర్చించారు, ఇక్కడ కూడా చర్చించారు. కానీ అక్కడ ప్రాబ్లం ఏమిటంటే ఉరి రేపటి రకం మరి నిమిషప్రియకి ఉరి రేపటి రకం ఉరి తీస్తున్నారని మూమెంట్లో దేవుడు అక్కడ అద్భుతమైన గాడ్ మిరకల్ జరిపించాడు. ఎందుకు కేఏ పాల్ గారు ఆ స్థలానికి ఆ దేశానికి వెళ్ళడం, ఆ ఊరు తప్ప ముందు ఊరు తప్పించండి తర్వాత మాట్లాడుకుందామని టక్కన ఊరు తప్పించాడు. ఆ ఊరు తప్పించకపోయింటే ఈ రోజున నిమిషప్రియ ఉండేది కాదు. ఈ నిమిషప్రియ ఆత్మ పరలోకమే అంతే. ఎందుకంటే ఆమె అత్య అంతే ఆమె దారుణంగా ఉరి తీసినందున ఆమె కంపల్సరిగా మరి హతసాక్షి కిందకి వెళ్తుంది నిరీషప్రియ. హతసాక్షి అంటే మరి పరలోకం వెళ్ళిపోద్ది ఆమె. అర్థమవుతుంది కదా ప్రియమైన ప్రజలారా. ఆ మొట్టిగా ఉరి తీసుకోవట్లే. ఒకవేళ ఆ మొట్టిగా ఆమె ఉరి తీసుకుంటే, ఆ మొట్టిగా ఆమె ఒకవేళ కానీ ఉరి తీసుకుని అంటే అది వేరు, అది వేరో కథ. కానీ అంత దారుణంగా అంత భయంకరంగా ఉరి తీయడానికి వీళ్ళు ప్రయత్నాలు చేశారు అంటే ఒకవేళ కానీ ఆమెను కానీ ఉరి తీసుంటే ఆమె కంపల్సరిగా అత్య సాక్షి. అంటే ఇలాంటి సాక్షులు చాలామంది ఉన్నారు దేవుని బిడ్డలు. అర్థమవుతుందా? ఇది అత్తి సాక్షి, అతసా అతసాక్షి అంటారు దీన్ని. అతసాక్షి అంటే ఇతరుల వాళ్ళు ఆమెను ఉరి తీయుట, దేవుని కుమార్తె కాబట్టి దేవుని కృప వల్ల దేవుని కృప వల్ల ఆమెకి ఉరి తప్పించబడింది. నేను చాలా సంతోషిస్తున్నాను దేవుని ప్రవక్తగా. మరి ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే ఇంకా ఆమె జైల్లో ఉంటుంది కానీ బయటకు వచ్చే అవకాశాలు లేవని కొంతమంది అంటున్నారు. కానీ నా దేవుడైన యెహోవా ఒక వాక్యం నేను మాట్లాడేటప్పుడు, దేవుడితో నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఒక వాక్యం చూపించాడు. ఆ వాక్యం ఏంటంటే కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటి కీర్తన ఐదో వచనం. బైబిల్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఇది నిరీశప్రియ మరి నిమిషప్రియ సారీ నే నిమిషప్రియ తొందరలోనే మరి తొందరలోనే మరి వచ్చేస్తుంది, భారతదేశానికి వచ్చే అవకాశాలు వచ్చేస్తుంది కూడా. ఇది అతి తొందరలోనే, ఇది యెహోవా వాక్కు.
కాబట్టి దేవుడు బయలుపరిచింది ఏంటంటే, మరి ఇక్కడ బైబిల్ ఉన్న వాక్యం చూడండి, ఏమని రాబడింది? యెహోవాను నీ యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉండును. ఇది వాక్యం అండి. అంటే యెహోవాయే మరి నిరీషప్రియ మరి నిమిషప్రియను కాపాడుతాడు. కాపాడి దేవుడైన యెహోవా నిమిషప్రియ పక్కనే ఉన్నాడు. ఆ ఆ నిమిషప్రియ పక్కన ఉన్నాడు కాబట్టి దేవుడు ఆ చెరసాల నుండి దేవుడే తప్పించి భారతదేశానికి చాలా హ్యాపీగా, భారతదేశానికి మంచి ఆరోగ్యవంతురాలుగా తీసుకొస్తాడని మరి దేవుని పేరిట నేను దేవుని ప్రవక్తగా మనవి చేస్తున్నాను. ఇది సైన్యంలో అధిపతి యెహోవా వాక్కు. ఎందుకంటే ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. కొంతమంది వస్తుంది అంటున్నారు, కొంతమంది రాదు అంటున్నారు, కొంతమంది వస్తుంది. కానీ నేను చాలా ఒక ఐదు రోజుల నుండి చూస్తున్నాను ఈ వీడియోలు. కొంతమంది ఏదో వాగుతున్నారు, కొంతమంది ఏదో చెప్తున్నారు. కేఏ పాల్ గారు నేను తప్పనిసరిగా నేను తీసుకొస్తాను అంటున్నారు. కానీ మళ్ళా భారతదేశానికి నిమిషప్రియ రావాలనుకుంటే అది దేవుని చిత్తమే అవుతుంది. కాబట్టి దేవుడే నేను తీసుకొస్తానని దేవుడే దేవుడే ప్రేరేపించాడు. కాబట్టి ఈ వీడియో నేను ప్రపంచానికి తెలియపరుస్తున్నాను దేవుని ప్రవక్త. చూడండి, అక్కడ బైబిల్ ఉన్న సత్యం ఏముందంటే, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉండు అంటే నీడగా ఉండును. మరి నో కీర్తనలు నూట ఇరవై ఒకటో కీర్తన ఐదో వచనము అంటే నిమిషప్రియకి ఇంకా ప్రమాదం దాటిపోయింది, అంటే ప్రమాదం దాటిపోయింది. రెండోది, నిన్ను కాపాడేవాడు యెహోవా అంటే ఆ జైలు నుండి బయటికి తీసేవాడు దేవాది దేవుడని యెహోవాయే. అంటే దేవుడైన యెహోవాయే తీస్తాడు బయలు నుండి, ఆ మరి ఆ జైలు నుండి బయటికి విడుదల చేసేవాడు మరి దేవుడు యెహోవాయే. మరి బైబిల్ మరి జైలు నుండి విడుదల చేస్తాడని ఇక్కడ స్పష్టంగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అంటే నిమిషప్రియ మరి భారతదేశానికి వచ్చే వరకు, తర్వాత భారతదేశం నుండి తన కుటుంబాన్ని పోషించే వరకు ప్రతి ఒక్క విషయంలో కూడా ఇక్కడ దేవుడు ఏమని తెలియపరచుడు, ఇది కేవలము నిమిషప్రియకి దేవుడిచ్చిన వాగ్దానం. చూడండి ఇక్కడ, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉండును. నూట ఇరవై నూట ఇరవై ఒకటో కీర్తన ఐదో వచనం. అంటే దేవుడైన యెహోవా నిమిషప్రియ పక్కనే ఉన్నాడు ఇప్పుడు. అందుకే వాళ్ళు ఎన్ని చిత్రంసలు చేసినా ఎన్ని చిత్రంసలు పెడుతున్నారు, పురుగులు పురుగులు అన్నం పెడుతున్నారు, ఆడ పడుకోవడానికి ప్లేస్ లేదు. తర్వాత ఆమె ఒక అస్వస్థత పరిస్థితిలో ఉందని కూడా నేను యూట్యూబ్లో చూడడం జరిగింది. అందుకే నేను దేవుని దగ్గర కన్నీటి మోకాలు ప్రార్థన చేశాను దేవుని ప్రవక్తగా. దేవుడే నాకు ఈ వాక్యం చూపించాడు. అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే నిమిషప్రియ పక్కన యెహోవాయే నీడగా ఉన్నాడు అని అర్థం. కాబట్టి మరి నీడగా ఉన్నాడు. రెండోది, దేవాది దేవుడైన యెహోవా నిమిష నిమిషప్రియని కాపాడువాడు అంటే ఆ జైలు నుండి బయటికి విడుదల చేసేవాడే దేవాది దేవుడైన యెహోవా.
కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి ప్రియమైన ప్రజలారా, మనం భయపడిన అవసరం ఏం లేదు. దేవుని చిత్తం అది. దేవుని చిత్త ప్రకారంగా నిమిషా ప్రియ మరి భారతదేశానికి వస్తుంది. ఎందుకంటే దేవుడిచ్చిన ఇది వాగ్దానం. ఈ వాగ్దానము ఇది అబద్ధం కాదు, దేవుడు తెలియపరిచిన వాగ్దానం. మరి నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఈ వాక్యం చూపించాడు నాకు. కానీ ఈ వాక్యమే నిమిషప్రియకి ఇది వాగ్దానంగా మారింది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. దేవుడిచ్చిన వాక్కు ప్రకారంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. నిమిషప్రియ అది తొందరలోనే భారతదేశానికి వచ్చేస్తుంది. ఎలాగొస్తుందంటే మంచి ఆరోగ్యవంతురాలుగా, రెండోది ఆమెకి ఏ ప్రాబ్లం జరగకుండా, మూడోది బతికుండగానే వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రియమైన ప్రజలారా, మరి వీడియో దేవాది దేవుడైన యెహోవా బయలుపరిచాడు కాబట్టి నేను పెట్టాను. ఎందుకంటే ఈ వీడియో పెట్టడానికి ఫైవ్ డేస్ కిందటే దేవుడు నాకు ఆలోచన తెలియపరిచాడు. కానీ నాకు టైం దొరక్క నేను వీడియో పెట్టలేదు. కాబట్టి దేవుడు మళ్ళీ నాకు ప్రేరేపించినప్పుడు మరి వీడియో పెట్టడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఒకసారి వీడియో పేరు ఏం పేరు? దేవాది దేవుడైన యెహోవా. మరి దేవాది దేవుడైన యెహోవా నిమిషప్రియని అది తొందరలోనే భారతదేశానికి తీసుకొస్తున్నాడు. ఇది యెహోవా వాక్కు. బ్రతికుండగానే బ్రతికుండగానే భారతదేశానికి దేవుడు తీసుకొస్తున్నాడు. నెక్స్ట్ బైబిల్ మరి నిమిషప్రియకి దేవుడిచ్చిన వాగ్దానం బైబిల్లో ఉన్న సత్యం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే దేవుడు తెలియపరిచాడు కాబట్టి నేను వీడియో పెట్టడం నా ధర్మం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరి మనమందరం తొందరలోనే కోరుకుందాం. దేవుడే మరి ఆ దేవాది దేవుడే యెహోవా మరి నిమిషప్రియని కాపాడువాడు, మరి జైలు నుండి విడుదల చేసేవాడు. రెండోది నేను మరి దేవాది దేవుడి యెహోవాయే మరి ఆ నిమిషప్రియ నిమిషప్రియ కుడి ప్రక్కన ఉండువాడు. ఓకేనా? బైబిల్లో ఉన్న సత్యం కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో కీర్తన ఐదో వచనం. ఓకే, అందరికీ యేసుక్రీస్తు పేరిట శుభవందనాలు తెలియపరుస్తున్న దేవుని ప్రవక్తగా.